నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. నేను వలి. rythu bandhu పంట పెట్టుబడి మద్దతు పథకం గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఈ rythu bandhu పథకాన్ని అమలు చేసిన విషయం తెలిసిందే. అంటే వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి, అంటే భూమి ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా ఈ rythu bandhu పథకాన్ని అమలు చేసిన విషయం తెలిసిందే. అంటే వందల ఎకరాలు ఉన్నా సరే వాళ్ళకు కూడా rythu bandhu పథకం అమలు చేశారు. ఇది తీవ్ర వ్యతిరేకత తీసుకొచ్చినటువంటి విషయం తెలిసిందే. అంటే నిజంగా ఎవరైతే సాగు చేస్తున్నారో వాళ్ళకి ఈ పథకం అమలు కాకుండా పెద్ద పెద్ద భూస్వాములకు, బిజినెస్లు చేసే వాళ్ళకు అందరికీ ఈ పథకాన్ని వర్తింపజేశారని ఒక అపవాదును గత ప్రభుత్వం మూటగట్టుకున్నటువంటి విషయం తెలిసిందే. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఈ అంశాన్ని లేవనెత్తింది. ప్రధానంగా చాలా పోరాటం కూడా చేసింది. నిజమైన లబ్ధిదారులకు, నిజమైన వ్యవసాయదారులకు, నిజమైన రైతులకు ఈ పథకం వల్ల లబ్ధి జరిగేదానికంటే కూడా నష్టం ఎక్కువ జరుగుతుంది మిగతా వాళ్ళ వల్ల అని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత అనేక శాఖలకు సంబంధించి ఆయన సమీక్ష చేస్తున్నారు. నిజమైన లబ్ధిదారులకే ఈ ప్రభుత్వ పథకాలు అందాలి, ప్రభుత్వం కల్పించేటువంటి ప్రతి లబ్ధి కూడా నిజమైనటువంటి లబ్ధిదారులకు, అర్హులకు కలగాలని చెప్పి ఆయన అనేక శాఖల మీద చేసినటువంటి సమీక్షలో భాగంగా ఈ అంశాన్ని ప్రధానంగా ప్రస్తావిస్తున్నారు. గత ప్రభుత్వం సంబంధించి ఎలాంటి విధి విధానాలు అవలంబించింది, ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించే విధంగా ఎలాంటి చర్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఈ కొత్త ప్రభుత్వంలో జరగకూడదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. అందులో ప్రధానంగా rythu bandhu పథకానికి సంబంధించి ఏ విధంగా ఉండాలి అన్న విషయానికి సంబంధించి కూడా చర్చిస్తున్నారు. మనకు అందుతున్న సమాచారం ప్రకారం rythu bandhu మార్గదర్శకాలు మారబోతున్నాయి. rythu bandhu గతంలో ఏ విధంగా అయితే వందల ఎకరాలను కూడా ఇచ్చారో వాళ్ళకి ఈసారి ఇవ్వకూడదని ఒక క్లియర్ కట్ ఇండికేషన్ ఇచ్చినట్టుగా తెలుస్తోంది. క్లియర్ కట్ డైరెక్షన్స్ అధికారులతో మాట్లాడిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు అన్నట్టుగా తెలుస్తోంది. గతంలో గత రైతు గత ప్రభుత్వంలో rythu bandhu ఇటు ఉద్యోగులకు కావచ్చు, తర్వాత పెద్ద పెద్ద బిజినెస్లు చేసేవాళ్ళకి కావచ్చు, తర్వాత భూస్వాములు అంటే వందల ఎకరాలు ఉన్నవాళ్ళు, తర్వాత సెలబ్రిటీస్ సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో అంటే సినీ రాజకీయ ప్రముఖులు, వీళ్ళందరికీ కూడా ఇష్టం వచ్చినట్టుగా, అంటే వాళ్ళు వ్యవసాయం చేయకపోయినా కొండలు గుట్టల్లో వాళ్ళ భూములు ఉన్నా సరే వ్యవసాయం చేస్తున్నామని చెప్పి rythu bandhu పథకం ద్వారా లబ్ధి పొందారు. వందల లక్షల రూపాయలు, ముఖ్యంగా ఈ పెద్ద పెద్ద భూస్వాములు, సెలబ్రిటీస్ అందరూ కూడా లక్షల్లో rythu bandhu సాయాన్ని పొందారు. కాబట్టి ఈసారి అలాంటి తప్పు జరగకూడదన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అందుకే కొత్త మార్గదర్శకాలు rythu bandhu విషయంలో రాబోతున్నాయి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రైతు బంధును రైతు భరోసా చేసినటువంటి విషయం తెలిసిందే. rythu bandhu ప్లేస్లో రైతు భరోసా పథకం అమలు కాబోతుంది. అయితే ఈ రైతు భరోసా పథకం ఏ విధంగా ఉండాలి, ఎవరికి ఈ పథకం అమలు చేయాలి, నిజమైన లబ్ధిదారులు ఎవరు, ఈ విషయాలకు సంబంధించి పూర్తి స్థాయిలో అధికారులతో చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది.
ముఖ్యంగా రైతు భరోసా అనేది నిజమైనటువంటి వ్యవసాయం చేసే వాళ్లకు, సాగుదారులకు మాత్రమే ఇవ్వాలని ఒక కృత నిశ్చయంతో ఉంది. అయితే ఎవరికి ఇవ్వాలి, ఇది ఇక్కడ క్లియర్ కట్గా దీని మీద చర్చిస్తున్నారు. గతంలో వ్యవసాయం చేసేటువంటి ప్రతి ఒక్కరికి వందల ఎకరాలు ఉన్నోళ్ళకి ఇచ్చారు. కానీ ఈ ప్రభుత్వంలో అలా జరగకూడదు. ఐదు నుంచి పది ఎకరాల లోపు ఉన్న వాళ్లకు రైతు భరోసా కల్పించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం మంది రైతులు చిన్న సన్నకారు రైతులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అంటే తొంభై శాతం మంది అంటే తొంభై శాతం మంది అంటే ఇప్పుడు ఐదు ఎకరాల లోపు తీసుకోండి, ఐదు ఎకరాల లోపు ఉన్నవాళ్ళు దాదాపు యాభై రెండు లక్షల మంది ఉన్నారంటండి చిన్న సన్నకారు రైతులు. తర్వాత ఐదు నుంచి ఫైవ్ టు టెన్, ఐదు నుంచి పది ఎకరాల లోపు ఉన్నవాళ్ళు ఇరవై రెండు లక్షల మంది ఉన్నట్టు తెలుస్తోంది. కాబట్టి వీళ్ళకి మాత్రమే వర్తించాలి. ఇక పెద్ద పెద్ద భూస్వాములకు, తర్వాత ప్రముఖులకు, ఉద్యోగాలు చేసే వాళ్లకు వీళ్ళకి ఈ రైతు భరోసా పథకం కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకంతో ముందుకు వస్తుంది. కాబట్టి ఈ రైతు భరోసా పథకాన్ని, ఈ నిధులను అనర్హులకు వెళ్ళకూడదు అని చెప్పి చాలా గట్టిగా ఈ ప్రభుత్వం భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. చిన్న సన్నకారు రైతులు అంటే పది ఎకరాల లోపు వరకు దీన్ని పరిమితం చేయాలి అని ఆలోచన చేసినట్టుగా మనకు తెలుస్తుంది. రేపు ఇరవై ఒకటవ తారీఖు, డిసెంబర్ ఇరవై ఒకటవ తారీఖున కలెక్టర్లతో సమావేశం ఉంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఇందులో క్లియర్ కట్గా కొన్ని మార్గదర్శకాలు సూచించినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే పది ఎకరాల లోపు అనుకున్నారు. అయితే పది ఎకరాల లోపా లేకపోతే ఐదుకే పరిమితం చేద్దామా, ఈ విషయాలకు సంబంధించి ఇరవై ఒకటో తారీఖు కొంత క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే పది ఎకరాల లోపు ఇచ్చేద్దాం అని ఒక ఆలోచన చూచాయిగా చేసినట్టుగా తెలుస్తుంది. దీని మీద మరికొన్ని సంప్రదింపులు చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ యాభై రెండు లక్షలు అయితే ఎంత ఎఫెక్ట్ పడుతుంది ఖజానా మీద, తర్వాత ఈ మొత్తం కలుపుకుంటే డెబ్బై నాలుగు అంటే దాదాపు డెబ్బై ఐదు లక్షల మందికి ఇచ్చే అవకాశం ఉంటే అప్పుడు ఎంత ప్రభావం ఉంటుంది, ఈ విషయాలన్నింటికి సంబంధించి కూడా కలెక్టర్లతో సమావేశంలో కూలంకషంగా సమగ్రంగా చర్చించి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తుంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పది ఎకరాల లోపు ఉన్న వాళ్లకు ఇస్తే ఏ విధంగా ఉంటుందని ఒక అంచనాకైతే ఆయన వచ్చినట్టుగా కనిపిస్తోంది. ఇక దీంతోపాటు రైతు భరోసా పథకానికి సంబంధించి లబ్ధిదారుల ఎంపిక అనేది కొంత కష్టంతో కూడుకున్న పనిగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే నిజంగా వ్యవసాయం చేసేటువంటి రైతులు కావచ్చు, తర్వాత కౌలు రైతులు, తర్వాత కూలీలు, రైతు కూలీలు అనమాట. సో వీళ్ళకి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలి కాబట్టి ఈ లబ్ధిదారుల ఎంపిక అనేది ఏ విధంగా చేయాలి, దీని మీద కసరత్తు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. రైతులు అంటే వ్యవసాయ భూమి కలుగుండి వాళ్లే వ్యవసాయం చేస్తే వాళ్ళు రైతుల కిందకు వస్తారు. కౌలు రైతులు అంటే భూమి యజమాని దగ్గర తీసుకుని వాళ్ళు వ్యవసాయం చేస్తూ ఉంటారు. తర్వాత రైతు కూలీలు అంటే వాళ్ళకి వ్యవసాయ భూమి ఉండదు, వాళ్ళు పూర్తిగా వ్యవసాయం చేయరు, కూలీగా అందులో వ్యవసాయంలో భాగస్వాములే కూలీ పని చేస్తూ ఉంటారు. కాబట్టి వీళ్ళకి మనకి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీల్లో అంటే పార్టీ తన మేనిఫెస్టోకి సంబంధించి కావచ్చు, లేదంటే ఆరు గ్యారంటీల్లో రైతు భరోసా పథకాన్ని ప్రకటించిన విషయం తెలిసిందే. వ్యవసాయం చేసే ప్రతి ఒక్క రైతుకి, కౌలు రైతుకి పదిహేను వేల రూపాయలు, అంటే ఖరీఫ్లో ఏడున్నర వేలు, రబీలో ఏడున్నర వేలు, మొత్తం పదిహేను వేలు. గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అది పదివేలు ఇచ్చేవాళ్ళు సంవత్సరానికి. ఇప్పుడు పదిహేను వేలకు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది కాబట్టి, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ప్రతి సంవత్సరం ప్రతి ఒక్క లబ్ధిదారుడు కూడా పదిహేను వేల రూపాయలు వస్తాయి. రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వస్తాయి. అయితే ఈ లబ్ధిదారుల ఎంపిక కష్టంతో కూడుకున్నది అని ఎందుకు అంటున్నామంటే, నిజంగా కౌలు రైతులకు సంబంధించి ఈ కాలమే గత ప్రభుత్వం తీసేసింది. అసలు కౌలు రైతుల్ని సరిగ్గా పరిగణలోకి తీసుకోలేదు. నిజమైన వ్యవసాయదారులు ఎవరైతే ఉన్నారో పొలంలో దిగి కష్టపడి వ్యవసాయం చేసి పంట పండించే ఈ కౌలు రైతుల్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసింది గత ప్రభుత్వం అని కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్న విషయం మనకు తెలిసిందే. సో వీళ్ళు ఏ విధంగా గుర్తించాలి అంటే గ్రామ స్థాయిలో ప్రతి గ్రామంలోకి వెళ్ళి ఎవరు వ్యవసాయం చేస్తున్నారు, ఎవరు కౌలు రైతు, ఎవరు కౌలు రైతు కూలీ, తర్వాత నిజంగా భూమి కలిగి ఉండి వ్యవసాయం చేస్తున్న వాళ్ళు ఎవరు, వీటన్నిటికి సంబంధించి కొంత డేటా సేకరించే అవసరం ఉంది. ఈ నేపథ్యంలో క్షేత్రస్థాయిలో అధికారులు పర్యటన చేసి వాళ్ళ వివరాలన్నీ కూడా డేటా సేకరించి నమోదు చేసుకుని నిజమైన లబ్ధిదారులకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయాలని ఒక కృత నిశ్చయంతో ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ప్రతి గ్రామంలో కూడా వ్యవసాయదారుల దగ్గరికి వెళ్ళి అక్కడ వాళ్ళు ఎవరైతే నిజంగా లబ్ధిదారులు అర్హులు ఉన్నారో వాళ్ళని గుర్తించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ మనం చెప్పుకున్నట్టు ఐదు నుంచి పది ఎకరాల లోపు మాత్రమే పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. దాంతోపాటు రైతులు, కౌలు రైతులు, కూలీలు వీళ్ళు ముగ్గురు ఎవరు నిజంగా గ్రామ స్థాయిలో ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో లబ్ధిదారులు ఎవరు, అర్హులు ఎవరు, వీళ్ళందరినీ గుర్తించే అవకాశం ఉన్నట్టుగా కనిపిస్తోంది. అయితే ఇప్పుడు ఈ యాసంగి సీజన్కు సంబంధించి గతంలో rythu bandhu ఎవరికైతే వచ్చిందో అదేవిధంగా నిధులు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విడుదల చేసిన విషయం తెలిసిందే. నెక్స్ట్ అంటే వానాకాలం సీజన్ నుంచి వచ్చే ఖరీఫ్ నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసాను అమలు చేస్తుంది. దానికి మార్గదర్శకాలు ఇరవై ఒకటో తారీఖు రెడీ అవుతాయి. అయితే నెక్స్ట్ వానాకాలం సీజన్కి కొంత సమయం ఉంది కాబట్టి ఈ డేటా సేకరించే విషయానికి సంబంధించి ఎవరు నిజమైన అర్హులు, ఈ డేటా సమయం స్వీకరించడానికి సేకరించడానికి చాలా సమయం ఉంది కాబట్టి అధికారులు కూడా క్షేత్రస్థాయిలో పర్యటన చేసి ఆ డేటా మొత్తం తీసుకునే అవకాశం ఉంది కాబట్టి వానాకాలం నుంచి ఈ రైతు భరోసా పథకాన్ని అమలు చేసే ఉద్దేశంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టుగా మనకి స్పష్టంగా అర్థమవుతుంది. గతంలో ప్రభుత్వం ఏదైతే తప్పు చేసిందో ప్రతి ఒక్కరికి వ్యవసాయం చేసినా చేయకపోయినా పడావు భూములు ఏవైతే ఉన్నాయో, కొండలు గుట్టలు వ్యవసాయం చేయని భూములు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా rythu bandhu నిధులు తీసుకున్నారు. ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లింది. అలాంటి తప్పు జరగకూడదు. ఈ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, బిజినెస్లు చేసుకునే వాళ్ళు కావచ్చు, సినీ రాజకీయ ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా ఎవరికీ గత ప్రభుత్వంలో లబ్ధి చేకూరింది. ఇది ఈసారి ఆ తప్పు ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో జరగదు. కేవలం చిన్న సన్నకారు మధ్యతరగతి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లబ్ధి కలగాలి, సాయం ప్రభుత్వం నుంచి నిజమైన సాయం వాళ్లకు మాత్రమే కలగాలన్న ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ముందడుగు వేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇరవై ఒకటో తారీఖు కలెక్టర్ల సమావేశంలో మార్గదర్శకాలు రెడీ అవుతాయి. తర్వాత అర్హుల్ని గుర్తించే విషయానికి సంబంధించి వానాకాలం వరకు సమయం ఉంది కాబట్టి పూర్తి డేటా సేకరించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్పష్టం చేసిన నేపథ్యంలో అతి త్వరలోనే మార్గదర్శకాలు రెడీ అవుతాయి. అధికారుల పర్యటన కూడా జరుగుతుంది. పూర్తి స్థాయిలో డేటా సేకరిస్తారు. వానాకాలం సీజన్ నుంచి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలతో రైతు భరోసా నిధులు విడుదలవుతాయని మనకు అర్థమవుతోంది.